మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఈ వరంగల్ దగ్గర చిట్యాల మండలంలో ఒక అమ్మాయిని నరబలి ఇచ్చారని చెప్పి వార్తలు వస్తున్నాయి. అసలు ఈ కంప్యూటర్ కాలంలో ఇంకా నరబలు ఏంటి? ముఖ్యంగా తెలంగాణలో అప్పుడప్పుడు ఈ నరబలు జరుగుతున్నట్టుగా వార్తలు అయితే జరుగుతున్నాయి, వస్తున్నాయి. ఎందుకు ఇలా చేస్తున్నారు? దీని గురించి ఏం చెప్తారు సార్?
ఇప్పుడు తెలంగాణలో ఒక వార్త సంచలనం రేపుతుంది. అదేంటంటే ఒక యువతిని బలిచ్చారు. దీన్ని నరబలి అంటారు, హ్యూమన్ సాక్రిఫైస్ అని ఇంగ్లీష్లో అంటారు. సో ఒక నరబలి చోటు చేసుకున్నట్టుగా వార్తలు వచ్చాయి. అసలు ఎవరు ఈ అమ్మాయి, ఎందుకు ఇచ్చారు? ఇండియాలో ముఖ్యంగా తెలంగాణలో ఈ నరబలులు ఇప్పటికి కూడా ఉండడానికి కారణాలు ఏంటి? ఎంతమందిని ఇండియాలో పర్ ఇయర్ నరబలులు పేరుతో చంపేస్తున్నారు? దీనికి చట్టం ఏం చెప్తుంది? ప్రత్యేక చట్టాలు ఏమేమి ఉన్నాయి? ఈ విషయాల గురించి మనం మాట్లాడుకుందాం. సో ఇదేంటంటే Jayashankar Bhupalpally జిల్లా చిట్యాల మండలం వడితల అనే ఒక ఏరియా ఉంది. అక్కడ దానికి సంబంధించి కప్పల వర్షిణి అనే అమ్మాయి, దాదాపు 20 ఏళ్ళ లోపలే ఉంటుంది అమ్మాయికి. ఆ అమ్మాయి 6వ తేదీ నుంచి మిస్సింగ్ అని చిట్యాల పోలీస్ స్టేషన్లో వాళ్ళ అమ్మా నాన్న కంప్లైంట్ ఇచ్చారు. సో చిట్యాల పోలీస్ స్టేషన్లో మిస్సింగ్ పర్సన్స్ కింద ఆ అమ్మాయి మీద కేసు పెట్టి పోలీసులు అప్పటి నుంచి కూడా వెతుకుతున్నారు, 6వ తేదీ నుంచి కూడా. కానీ ఇప్పటి వరకు ఆ అమ్మాయి ఆచూకీ దొరకలేదు. అయితే నిన్నేమైందంటే కాటారం భూపాలపల్లి రూట్లో మేడిపల్లి ఫారెస్ట్ దగ్గర ఎవరో వెళ్ళినప్పుడు అక్కడ ఒక డెడ్ బాడీ కనిపించింది, ఒక హ్యూమన్ అమ్మాయి డెడ్ బాడీ. దాంతో వాళ్ళు పోలీసులకి ఇన్ఫార్మ్ చేశారు. పోలీసులు ఆ అమ్మాయి బాడీని చూసిన తర్వాత ఈ మిస్సింగ్ పర్సన్ ఫోటోకి, అమ్మాయి ఫోటోకి, అమ్మాయి బాడీకి, అమ్మాయి ఫేస్కి మ్యాచ్ కుదిరింది. సో ఈ అమ్మాయి చనిపోయిందని వాళ్ళు నిర్ధారణకు వచ్చారు. అట్లాగే ఇంట్లో వాళ్ళని పిలిపించారు. ఇంట్లో వాళ్ళు కూడా వచ్చి ఈ అమ్మాయిని ఐడెంటిఫై చేశారు. అయితే ఇది నరబలి అనడానికి ఇదేంటంటే అక్కడ ఈ అమ్మాయి పక్కనే నిమ్మకాయలు, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా మామూలుగా మనకి నిమ్మకాయలు, మిరపకాయలు, దానికి ఇది కొన్ని ఎముక, ఒక చిన్న ఎముక, తర్వాత హ్యూమన్ హెయిర్ అంటే వెంట్రుకలు, పసుపు, కుంకుమ ఇవన్నీ అక్కడ ఉన్నట్టుగా పోలీసులు చెప్తున్నారు. అంటే మామూలుగా కూడా మనకి అప్పుడప్పుడు కొన్ని వీధుల్లో కూడా ఇలాంటివి కనిపిస్తూ ఉంటాయి. ఎందుకంటే చేతబడులు ఎక్కువ చేసే స్టేట్స్లో తెలంగాణ కూడా ఒకటి అనమాట. మామూలుగా ఎక్కువ వచ్చి నరబలులు ఛత్తీస్గఢ్, కర్ణాటక. దేశంలోనే ఎక్కువ నరబలులు ఇచ్చేది ఛత్తీస్గఢ్, కర్ణాటక, మహారాష్ట్ర, తెలంగాణ. ఈ రాష్ట్రాల్లో చేతబడులు కానీ నరబలులు కానీ ఎక్కువ వింటూ ఉంటాం మనం. 2018లో కూడా హైదరాబాద్లో చంద్రగ్రహణం రోజున మనకు బోయగూడ జైరామ్ అనే అతన్ని చంపినారని ఒక వార్త అప్పట్లో వచ్చింది. ఒక కోయ దొర నరబలి ఇమ్మని వాళ్ళకి చెప్తే నరబలి ఇచ్చారని. అట్లాగే 2021లో సూర్యాపేటలో ఒక పాపని నరబలి ఇచ్చినట్టుగా భారత్ అనే ఆవిడని అప్పట్లో అరెస్ట్ చేశారు. ఇలాగ మనకు అప్పుడప్పుడు వినిపిస్తూనే ఉంది అనమాట. ఆ మధ్య కూడా నల్గొండ జిల్లా చింతపల్లి దగ్గర జయేందర్ అనే ఒక అతన్ని నరబలి ఇచ్చారనే వార్త కూడా వచ్చింది. సో నరబలులు అనేవి మనకు తెలిసి వేద కాలంలోనే పురుష మేధ అనేవాళ్ళు దాన్ని. మనకి అశ్వమేధ అనే వినుంటాం కదా, అశ్వాల్ని బలిస్తారు. అట్లాగే పురుష మేధ, పురుషుల్ని బలి ఇవ్వడం అనేది ఉంది మనకి వేదాల్లో ఉంది. భారతంలో కూడా దీని ప్రస్తావన కనిపిస్తుంది, నరబలి అనే ప్రస్తావన. అంటే పూర్వకాలం నుంచి కాన్సెప్ట్ ఉంది మనకి. పాతాళ భైరవిలో కూడా ఎన్టీఆర్ సినిమా అప్పట్లో కూడా దాంట్లో కూడా నరబలి అనేది ప్రధాన కాన్సెప్ట్. అలాగే చాలా సినిమాల్లో మాంత్రికులు నరబలులు ఇవ్వడానికి ట్రై చేయడం ఇవన్నీ very very common thing. So సంవత్సరానికి ఇండియాలో ఎన్సిఆర్బి డేటా ప్రకారం, National Crime Records Bureau data ప్రకారం 200 నుంచి 300 మంది ఈ నరబలికి గురవుతున్నట్టుగా డేటా ఉందన్నమాట ఇండియాలో. అంటే చాలా నరబలులు నరబలి కోటా కింద నమోదు అవ్వకుండా హత్య కింద నమోదవుతున్నాయి కాబట్టి ఈ డేటా కంటే కూడా ఎక్కువగానే నరబలులు జరుగుతున్నాయి అనేది ఒక అంచనా అన్నమాట. మామూలుగా అయితే ఇప్పటివరకు సపరేట్ చట్టాలు మనకి నరబలికి సంబంధించిన సెంట్రల్ లాస్ అంటాము, సెంట్రల్ కేంద్ర చట్టాలు లేవు. కొన్ని రాష్ట్రాల్లో ఉన్నాయి. ముఖ్యంగా మహారాష్ట్రలో దీనికి సంబంధించి 2013లో ఒక చట్టాన్ని తీసుకొచ్చారు. నరబలుల్ని చేతబడుల్ని బ్యాన్ చేస్తూ చట్టాన్ని తీసుకొచ్చారు. అంతే తప్ప తెలంగాణలో అయితే ఎటువంటి ప్రత్యేక చట్టం లేదు. దీన్ని కూడా ఒకప్పుడు IPC 302 ఉంది, ఇప్పుడు మనకి బిఎన్ఎస్ చట్టం కిందనే హత్య కిందనే చేస్తారు. నువ్వు నరబలి ఇస్తావా ఇంకోటి ఇస్తావా అనేది వాళ్ళకి అనవసరం. ఇది హత్యగానే ట్రీట్ చేసి వాళ్ళు కేసుని ట్రయల్లోకి తీసుకెళ్తారు అనమాట. కాబట్టి మనకి సపరేట్ చట్టాలు లేవు. కానీ తెలంగాణలో చేతబడి కాన్సెప్ట్ బాణామతి అంటారు, చేతబడి అంటారు, చెల్లంగి అంటారు, ఇలా రకరకాల పేర్లతో ఉన్నాయి. దీనికి ప్రధాన కారణం ఏంటంటే ఇప్పటికి కూడా అనేక సమస్యలకి మనకి సైన్స్లో సమాధానాలు లేవు. అనేక జబ్బులకి అలోపతి కానీ లేకపోతే ఆయుర్వేద కానీ హోమియోపతిలో కంప్లీట్ ఇది లేదు, అంటే క్యూర్ లేదు. అట్లాంటప్పుడు కొన్ని రకాల జబ్బులకి సమస్యలకి పరిష్కారంగా దీన్ని చూపించడం జరుగుతుంది. దీన్ని ఉపయోగించుకొని కొంతమంది జ్యోతిష్యులు కావచ్చు, లేకపోతే భూత వైద్యులు కావచ్చు, వీళ్ళు మూఢనమ్మకాలని ఇంకా రెచ్చగొట్టే అవకాశం ఉంది. మనకి లిటరసీ ఉంది కానీ ఎడ్యుకేషన్ లేదని చెప్పొచ్చు. లిటరసీ అంటే ఆల్ఫాబెట్స్ బాగా వచ్చిన వాళ్ళందరినీ లిటరేట్స్గా మనం పరిగణిస్తాం తప్ప దానికి సంబంధించిన ఒక సైంటిఫిక్ ఎడ్యుకేషన్ కానీ, శాస్త్రీయ విద్యా విధానం కానీ, లేకపోతే మూఢనమ్మకాలకి వ్యతిరేకంగా సరైన ప్రచారం కానీ మనకి లేకపోవడం అనేది కూడా కారణం. ఎందుకంటే బాగా చదువుకున్న వాళ్ళలో కూడా విపరీతంగా మూఢనమ్మకాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. దాన్ని ఈ మధ్యకాలంలో సోషల్ మీడియా వచ్చినాక అది ఇంకా పెరిగిందనమాట. మూఢనమ్మకాలను పెంచే విధంగా యూట్యూబ్ వీడియోలు కానీ భక్తి ఛానళ్ళు కానీ ఇవన్నీ పెరిగిపోయి ఏదో పిచ్చి ఆకు మీద అది రాసి అక్కడ పెట్టండి మీ అప్పు తీరిపోతుంది, లేకపోతే మీకు షుగర్ మానాలంటే ఈ పదాన్ని రాసుకొని ఎక్కడో పెట్టండి, లేకపోతే 10 సార్లు చదవండి రోజుకి, ఇలాగే ఏదో నోటికొచ్చింది చెప్తూ ఒక ఆరోగ్య సమస్యలు ఉన్నప్పటికీ లేదు ఉద్యోగం, నిరుద్యోగం, అప్పులు, ఆర్థిక సమస్యలు, లేకపోతే వ్యాపారంలో నష్టాలు, వీటన్నిటికి కూడా ఏంటంటే సులభమైన పరిష్కారాలు దొరకనప్పుడు ఈ మూఢనమ్మకాలను ప్రోత్సహించడం జరుగుతుంది. ఎప్పుడైనా నమ్మకం ఉన్న మూఢనమ్మకం ఉన్న చోట చేతబడి అనే స్కోప్ కూడా ఉంటుంది. చేతబడి అంటే ఎవరిదైనా వెంట్రుకలు అవన్నీ సంపాదించి ఆ వ్యక్తికి నష్టం చేసే విధంగా కొన్ని రకాల కార్యక్రమాలు చేస్తే ఆ వ్యక్తికి నష్టం అంటే చనిపోవడమో లేకపోతే ఇంకోటి జరగచ్చు అనేది ఒకటి. రెండోది మన ఫలాని టైంలో అంటే గ్రహణాల టైంలో కావచ్చు, లేకపోతే కొన్ని రకాల నక్షత్రాలు లేకపోతే రాసులు వీటిలో ఉన్నప్పుడు ఆ పర్టికులర్ టైంలో నరబలి ఇస్తే నువ్వు అనుకున్నవన్నీ నెరవేరుతాయి అనేది కాన్సెప్ట్ కావచ్చు. దీనివల్ల కూడా ఏమవుతుందంటే ఒక్కోసారి జంతు బలుల స్థానంలో నరబలులు అనేది కూడా చోటు చేసుకుంటుంది. అలాంటప్పుడు ఇలాగ ఏమన్నా ఒంటరిగా దొరికిన అమ్మాయిల్ని దీంట్లో కూడా స్పెసిఫికేషన్స్ ఉంటాయి. అంటే కన్యని ఇవ్వాలి నరబలి అని, లేకపోతే చిన్న బిడ్డని ఇవ్వాలని, ఇలాగా స్పెసిఫికేషన్స్ కూడా ఉంటాయి నరబలుల్లో. అలాగా ఈ అమ్మాయిని పట్టుకొని వెళ్ళి వాళ్ళు అక్కడ ఎవరూ లేని ఒక ఫారెస్ట్ ఏరియాలో పూజలు నిర్వహించి ఆ అమ్మాయిని నరబలి ఇచ్చి చంపేసి వెళ్ళిపోయారు పూజలు చేసి. అక్కడైతే కెమెరాలు కానీ ఏమీ లేవు. మామూలుగా పోలీసులు కెమెరాలు ఉన్న చోట అయితే పట్టుకోగలుగుతారు, కానీ ఎక్కడో అడవిలో మారుమూల ఇలాగా పూజలు చేసి చేస్తే వాళ్ళు కూడా పట్టుకునే పరిస్థితి కూడా ఉండదు అనే ఒక స్కెచ్ చేసి ఇక్కడ చంపేసినట్టుగా మనకు తెలుస్తుంది. ఇలాగా ఎక్కువ సార్లు ఏంటంటే ఈ మూఢనమ్మకాలు అనేవి పెరిగి పెరిగి నరబలుల ప్లేస్లకి వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. దీనివల్ల చాలా మంది పిల్లలని కిడ్నాప్ చేసి తీసుకెళ్ళిపోవడం, హ్యూమన్ ట్రాఫికింగ్ లో ఈ యాంగిల్ కూడా ఉంది మనకి సహస్ర హత్య కేసులో కూడా. అందుకనే పోలీసులు ఈ యాంగిల్ని ఎందుకు తీసుకొచ్చారు బిగినింగ్ అంటే, అక్కడ ఒక ఒరిస్సా అతను ఉండడం, అతను తాయెత్తు కట్టుకుని ఉండడం, అతనేమన్నా అమ్మాయిని నరబలి పేరుతో అమ్మాయిని చంపేశాడా అన్న యాంగిల్లో కూడా పోలీసులు బిగినింగ్ లో అయితే విచారించారు. దీనికి కారణం ఏంటంటే ఇట్లాంటి నరబలు తెలంగాణలో అప్పుడప్పుడు చోటు చేసుకుంటుండడం, ముఖ్యంగా వెనకబడిన ప్రాంతాల్లో ఇది ఎక్కువగా నరబలి కాన్సెప్ట్ మనకు కనబడుతుంది. ముఖ్యంగా ఎడ్యుకేషన్ సరిగా లేదు, లేకపోతే కొంత మోడర్నిటీ ఇంకా కంప్లీట్గా ఎంటర్ కాని ప్లేసుల్లో నరబలి ఒకటి కనబడుతుంది. At the same time educated సెక్షన్లో కూడా కొంతమందిలో వాళ్ళకి మూఢనమ్మకాలకు అలవాటైపోయి వాళ్ళు కూడా ఇలాంటివి నమ్మడం మనకు కనబడుతుంది. సాక్షాత్తు వేణుస్వామి లాంటి వాళ్ళు కూడా పాపులర్గా ఉన్న వాళ్ళు కూడా దీన్ని రకరకాల మూఢనమ్మకాలు తీసుకొని క్షుద్ర పూజలు చేయించడం కనబడుతుంది. ఈ మధ్యనే కామాఖ్యాదేవి టెంపుల్లో కూడా అస్సాంలో వేణుస్వామి చేయించి వీడియో కూడా వైరల్ అయింది. సో ఇలాగా ఇప్పుడు ఈ నరబలి అనే పేరుతో ఈ ఒక యువతిని, ఆమె వర్షిని కప్పల వర్షిణి అనే ఒక అమ్మాయిని అతి దారుణంగా చంపడం అయితే కలకలం రేపుతుంది. పోలీసులు దీని మీద ఇంకా విచారణ